ఏది ఈ గంజాయి ఖర్చు కోసం వాళ్ళు కేసు పెట్టారు, అతనికి జైలు శిక్ష చేశారు. అంటే చదువుకోవాల్సిన పిల్లవాడు జైలుకు పోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎట్లుంటుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ పిల్లవాడికి జరిగితే ఎట్లా బాధపడతారో మీరు ఒకసారి చూడండి. అంటే దీనిపైన సమీక్ష చేయాలన్నా లేదా అని అడుగుతున్నా ముఖ్యమంత్రి, నియంత్రణ చేయాలన్నా లేదా అని అడుగుతున్నా. అంటే మీ బిడ్డలు కాబట్టి మీరేమైనా పర్వాలేదు, గంజాయి అమ్ముకున్న వాళ్ళ దగ్గర వాటా నేను తీసుకుంటే చాలు, వాళ్ళు ఎలక్షన్లో డబ్బులు పెడితే చాలు అనుకుంటే ఇది న్యాయమా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా, తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. ఇది చాలా ప్రమాదమైన ధోరణి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెల్లి రెవెన్యూ పరిధిలోని గంగాగుడికి చెందిన 100 ఎకరాలు ఈయన బినామీ పేర్ల పైన రాసుకొని అది కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ఎస్కోట విశాఖపట్నానికి దగ్గర, విశాఖపట్నం పార్లమెంటు ఎక్కడుండాలి తమ్ముళ్ళు? ఇది ఇప్పుడు జిల్లాకి ఎక్కడుండాలి? ఏ జిల్లాలో ఉండాలి? ఇది విశాఖపట్నంలో ఉండాలనా, విజయనగరంలో ఉండాలనా? విశాఖపట్నం కావాలని వాడు చేలు పైకి ఎత్తండి. అయ్యా బొత్స, మీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావే నువ్వు. ఇక్కడ శృంగవరపు కోటను తీసుకుపోయి డ్రామాలాడి ప్రజాభిప్రాయం కాకుండా ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు పెట్టావు. ఇక్కడికి వచ్చి కథలాడుతున్నావు. అందుకే నేను చెప్తున్నా, నేను వచ్చిన వెంటనే శృంగవరపు కోటని విశాఖపట్నం జిల్లాకి చేరుస్తాను. అది జరుగుతుంది, చేయిస్తా. ఎందుకంటే విశాఖపట్నం అభివృద్ధి చెందే నగరం, మీరు కూడా ఆ నగరంలో ఉంటే ఒక బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ ఇది. దీన్ని విశాఖపట్నంతో సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒకప్పుడు హైదరాబాద్ ఉండేది, రంగారెడ్డి జిల్లా ఉండేది. హైదరాబాద్ చుట్టూరు రంగారెడ్డి జిల్లా నేను అభివృద్ధి చేశాను. హైదరాబాద్ కాకుండా హైదరాబాద్ అంతా అభివృద్ధి అయిపోయింది కాబట్టి చుట్టుపక్కలంతా అభివృద్ధి అయ్యింది. హైదరాబాద్ కంటే మిన్నగా రంగారెడ్డి జిల్లా అభివృద్ధి అయ్యింది. రేపు విశాఖపట్నాన్ని తలదన్నే విధంగా శృంగవరపు కోట అభివృద్ధి అవుతుంది తమ్ముళ్ళు. అది నా ఆలోచన. దానికి కారణం ఇక్కడ నీళ్లున్నాయి, ఇక్కడ మనుషులున్న నీళ్లు లేవు. భూమి ఉంది, నీళ్లు నేను తెస్తా, నీళ్లు నేను ఇస్తా. నీళ్లు వచ్చి భూమి ఉపయోగించుకుని ఇక్కడ పెట్టుబడులు వస్తే, ఇండస్ట్రీస్ వస్తే, ఇక్కడ ఒక రోడ్డు ఉంది, నేరుగా విశాఖపట్నం నుంచి అరకుకి నేషనల్ హైవే నేనే శాంక్షన్ చేయించా ఆ రోజు.
ఆ రోడ్డు కరెక్ట్ గా వచ్చి దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు. అది వస్తే ఆ సైడ్ ఈ సైడ్ ఇండస్ట్రీస్ వచ్చి అరకుని ఒక టూరిజం హబ్గా తయారు చేస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎక్కడికి పోవక్కర్లేదు. ఇది నా బాధ్యత, తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకా జామీలో ఒక జూనియర్ కాలేజ్ కానీ, కొత్త వలసలో ఒక డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, తప్పకుండా ఏర్పాటు చేస్తాం. ఎస్కోటలో పుణ్యగిరి క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని చేస్తాం. భీమ్ సింగ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా మళ్ళా ఏం చేయాలో మనం ఆలోచించి దాన్ని కూడా మోసం చేశారు, మళ్ళా దాన్ని ఏ విధంగా పునరుద్ధరించాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ప్రారంభమైనాయి. ఆ పార్టీని ఎవ్వడూ నమ్మడం లేదు. ఎమ్మెల్యేలందరూ పారిపోతున్నారు, ఎంపీలు పారిపోతున్నారు, ఎమ్మెల్సీలు పదవులు వదులుకొని బయట వస్తున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆకాంక్షించి అందరూ బయట వస్తున్నారు. ఆ సందర్భంలోనే ఇక్కడ ఎమ్మెల్సీ వైఫ్ అయినటువంటి ఇందుకూరి సుధారాజు గారు ఈరోజు మన పార్టీలోకి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, సుధా గారు వచ్చారు, ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం, మీ భవిష్యత్తు ముఖ్యం. ఇక్కడ సంపద రావాలి, ఆదాయం రావాలి. లేకపోతే నార్త్ కొరియాలో ఒక అతను ఉన్నాడు, కిమ్ అని ఒక అతను ఉన్నాడు. ఆ దేశంలో ఎట్లుంటుందంటే రాజ్యం, తల్లి మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే నువ్వు ఏడిస్తే పోలీసులు వచ్చి నిన్ను కొడతారు, ఏడవకూడదని. మీ ఇంట్లో ఏదైనా ఒక బిడ్డ పుట్టి పెళ్లి జరిగి నువ్వు నవ్వితే మళ్ళా వచ్చి కొడతారు. అంటే ఎవడు నవ్వకూడదు, ఎవడు ఏడవకూడదు. వాళ్ళ తాత ఇక్కడ ఉండే సైకో. అందుకే మనలందరినీ అదే చేస్తున్నాడు. నాటకాలు ఆడతాడు, తప్పుడు కేసులు పెడతాడు, మన ఆస్తులు లాగేసుకుంటాడు. మాట్లాడితే నాలాంటి వాడిని కూడా జైల్లో పెట్టేస్తున్నాడంటే 40 ఏళ్లలో ఎప్పుడు జరగని జరుగుతా ఉందంటే, కడాన నాకు నా జీవితంలో ఎప్పుడూ పోలీస్ స్టేషన్కి పోను నేను, ఎప్పుడు నా మీద కేసులుండవు. అలాంటి నా మీద ఒక కేసు ఉంది. ఏ కేసు అంటే, మహారాష్ట్ర గవర్నమెంట్ అక్కడ అక్రమంగా ఒక ప్రాజెక్టు కడితే బాబ్లీ అని నిరసనకు పోయాం ఎమ్మెల్యేస్తో. అది ఒకటే కేసు ఉంది. 22 కేసులు నా మీద పెట్టాడు. నా మీదనే దాడి చేసి నా మీదనే కేసులు పెట్టి నన్నే జైలు పెట్టే పరిస్థితి వచ్చిందారంటే ఏం తల్లి మీరు ఆలోచించుకోవాలి, ఇంకా మీకు ఏమవుతుందో. నేను పోరాడేది మీకోసరం, ఈ ప్రజల కోసరం. రాజీ లేదు, రాజీ పడను.
సమస్య లేదు. 45 ఏళ్లుగా మీరు నన్ను గౌరవించారు, ఆదరించారు, మీ గుండెల్లో పెట్టుకున్నారు. తెలుగు జాతిలో పుట్టిన ఎవరికి ఇంత గౌరవం దక్కలేదు. ఆ గౌరవం నాకు దక్కింది. అది నా బాధ్యత. తిరిగి ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల తెలుగు ప్రజల్ని కాపాడి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి ఇటు నేను గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, బీజేపీ గాని కంకణం కట్టుకొని ముందుకొచ్చామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే అందరూ సహకరించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు ఇక్కడుండే పార్టీ నాయకులు కూడా ఒకటే కోరుతున్నా, గెలుపు ముఖ్యం. 175 మంది అభ్యర్థులు ఎమ్మెల్యేలు, 25 మంది పార్లమెంట్ అభ్యర్థులు, అందరినీ గెలిపించడం 3 పార్టీల బాధ్యత. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నారు, ఎమ్మెల్యేగా ఎంపీగా ఇద్దరు కలిసి ఇక్కడ తెలుగుదేశం పార్టీని 3 పార్టీలు కలిసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీరు ఆ పని చేయండి. 3 పార్టీల నాయకుల్ని కార్యకర్తల్ని గౌరవించే బాధ్యత నాది. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో ఉండే మనం ఆలోచించేది గౌరవం కావాలనుకుంటాం, రాష్ట్రం బాగుండాలనుకుంటాం. సేవ చేసేటప్పుడు, సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు మా పాత్ర కూడా ఉండాలని కోరుకుంటాం. ఆ పాత్ర ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, ఈ రాష్ట్రంలో వస్తుంది. ఇక్కడ మీరందరూ కలిసి పనిచేస్తే పక్కన నెల్లిమర్ల అక్కడ గాజు గ్లాస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, అక్కడ వీళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి రావాలి. ఆ పక్కన అనకాపల్లి పోతే కమలం బీజేపీ ఎంపీగా పోటీ చేస్తారు, అక్కడ గెలిపించే పరిస్థితి రావాలి. 3 పార్టీల అభ్యర్థులు, ఎన్డీఏ అభ్యర్థులు, మనందరి బాధ్యత. 3 పార్టీల నాయకులు ఏమాత్రం కూడా ఎగోకుపోకుండా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేకుండా అందరినీ కలుపుకొని క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపుకు నాంది పలకాలి. అది వేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇక్కడుండే ప్రజానీకాన్ని కూడా కోరుతున్నా. ఈరోజు మీరేసే ఓటు మీ భవిష్యత్తుకు వేసే ఓటు. ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు ఓటేయండి. ఓటు అనేది ఒక వజ్రాయుధం. ఈ దుర్మార్గుల్ని ఓసారి మీరు భయపడతా ఉంటారు, వస్తే మా రేషన్ కార్డు తీసేస్తాడు, లేదంటే పెన్షన్ తీసేస్తాడు, కేసులు పెడతారని భయం ఉంటుంది. ఇప్పుడు ఏమీ చేయలేడు, వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత నాది. ధైర్యంగా ముందుకు రండి, ఓపెన్ గా చెప్పండి.
మేము వేసేది ఎన్డీఏకే వేస్తాం, కూటమికే ఓటేస్తాం, మా భవిష్యత్తుకు ఓటేస్తామని గట్టిగా చెప్పి మీరందరూ సమిష్టిగా ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇక్కడ మళ్ళా కోరుతున్నా, కోళ్ల లలిత కుమారి ఒక చరిత్ర కలిగిన కుటుంబం. వాళ్ళ తాత అప్పలనాయుడు గారు ఎప్పుడు నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, చాలా సింపుల్గా మీ అందరికీ అనలేని సేవలు అందించిన ప్రజానాయకుడు అప్పలనాయుడు గారు, కోళ్ల అప్పలనాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా పార్టీకి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత నేను ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ ఆ పార్టీ క్రమశిక్షణ ఎప్పుడూ ఉల్లంఘించలేదు. పార్టీకి కమిటెడ్గా పనిచేశారు. నేను కూడా మీ అందరినీ ఐవీఆర్ఎస్ అడిగాను. ఒక ఆడబిడ్డ అనుకున్నంత ముందుకు పోలేదని చూశాను. చూసిన తర్వాత మిమ్మల్ని అందరిని అడిగితే నా సెలక్షన్ కరెక్ట్గా కోళ్ల లలిత కుమారి అనే ఉద్దేశంతో మీరందరికీ చెప్పిన తర్వాత నేను చేశాను. అదే మాదిరిగా ఇటీవల కృష్ణ గారు అమెరికా నుంచి వచ్చాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, ఐటీలో బాగా ప్రాధాన్యత ఉండే వ్యక్తి, ఏదో చెయ్యాలని వచ్చాడు. రాత్రి మగుళ్ళు తిరిగాడు, ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యారు. ఇప్పుడు ఒక నాయకురాలుంటే ఇంకొక నాయకుడు యాడ్ అయ్యాడు. కాబట్టి ఇద్దరు నాయకుల ఆధ్వర్యంలో ఈ శృంగవరపు కోట బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత మాది. వాళ్ళిద్దరే కాకుండా బీజేపీ నాయకులు ఉన్నారు, జనసేన ఉన్నారు, అందరం కలిసి పనిచేద్దాం. మీ బాధ్యత అఖండ మెజారిటీ మీరు గెలిపించండి. మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుని ఈ నియోజకవర్గాన్ని బాగు చేసే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నేను 50-55 నిమిషాలు మాట్లాడినా ఒక్కరు కదలలేదంటే మీరు ఒక నిర్ణయం చేశారు. నిర్ణయం చేసి ఎట్టి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం రావాలని నిర్ణయించుకున్నారు మీరందరూ. 20 రోజులే, 20 రోజులు తమ్ముళ్ళు అందరూ సైకిల్ ఎక్కండి, 3 పార్టీల జెండాలు కట్టండి, గ్లాస్ చేతిలో పట్టుకోండి. ఇది రెండు విధాలా పనికొస్తుంది. ఎక్కడ అవసరం అయితే నీళ్లు తాగాలంటే నీళ్లు తాగొచ్చు, టీ తాగాలంటే టీ తాగొచ్చు. ఎవరన్నా మీ మీదకి వస్తే వాళ్ళ పైన కూడా ఏం చేయాలన్నా చేయొచ్చు, అవునా కదా తల్లి?
అదేవిధంగా కమలం పువ్వులు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, దానికి రాణింపు వస్తుంది. ఆ సైకిల్ కూడా మంచి అందం వస్తుంది. ఇది పెట్టుకొని మీరు వెళ్ళండి, సైకిల్ స్పీడ్ పెంచండి, ఎవడైనా వస్తే తొక్కుకుంటూ పోండి. అప్పుడు కూడా వినకపోతే నా పేరు చెప్పండి తమ్ముళ్ళు, మీ కథ నేను చూసుకుంటా, వాళ్ళ కథ నేను చూసుకుంటే ఏం భయపడక్కర్లేదు. YSR Congress party Jagan expiry date అయిపోయింది, ఇంకా మెడిసిన్ పనిచేయదు. పనిచేస్తుందమ్మా ఇప్పుడు? మా ఆడబిడ్డ విజిలేస్తా ఉంది, విజిలేసి సమాధానం చెప్పాలా మీరు కూడా. ఇది ఈ రోజు యొక్క మీటింగ్ చూసిన తర్వాత, శృంగవరపు కోట చూసిన తర్వాత తప్పకుండా శృంగవరపు కోట కూటమి అభ్యర్థులే గెలుస్తారు, గెలుస్తున్నారు, గెలిచారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద అభిమానం చూపించిన మీ అందరినీ, చాలాసార్లు వచ్చాను శృంగవరపు కోటకి, ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలా, ఇంత అభిమానం కూడా చూడలా. ఈ అభిమానాన్ని ఓట్లుగా చూపించండి, నేనేం చేయాలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. మా తమ్ముడు చెప్పినట్టు ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో శృంగవరపు కోట తెలుగుదేశం పార్టీకి కంచు కోట, అనుమానమే లేదు. దానికి అదనంగా ఈరోజు జనసేన బీజేపీ బలం కలిసింది, ఇంకా తిరుగులేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రింగ్ రింగ్ సైకిల్ బెల్ మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళమేసుకెళ్ళు.
అభివృద్ధి నిల్లు, 5 ఏళ్లు బతుకు డల్లు,
నువ్వు తప్పుకుంటే మేలు,
ఇక పైన గోళ్ళు గిల్లు.
జరుగు జగన్ జరుగు జగన్ ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్.